దీనిని కూష్మాండ రసాయనం అంటారు. ఇది Kottakkal Arya Vaidyasala Kerala వారి మందు. కూష్మాండము అంటే గుమ్మడికాయ. గుమ్మడికాయ కాకుండా మిగతా వనమూలికలతో కలిపి దాదాపుగా ఒక 10 వనమూలికలతో తయారు చేసినటువంటి ఆయుర్వేద మందు. ఈ Kottakkal Arya Vaidyasala అనేది ప్రపంచంలోనే the best మందులు తయారు చేసే కంపెనీ, ఆయుర్వేద మందులు తయారు చేసే కంపెనీ. వీళ్ళకి ఒక ఆయుర్వేద కళాశాల కూడా ఉంది, హాస్పిటల్ ఉంది. ఈ కూష్మాండ రసాయనము అనేది కఫ సంబంధ వ్యాధులకు చాలా బాగా పనిచేస్తుంది. ఈ కూష్మాండ రసాయనము అనేటువంటి ఈ ఫార్ములా వాగ్భటాచార్యులు రచించినటువంటి అష్టాంగ హృదయము అనే గ్రంథము నుంచి తీసుకోబడినది ఈ ఫార్ములా. సాధారణంగా పెద్దలు చెప్పేది ఏంటంటే, ఈ గుమ్మడికాయ కూర కనుక తిన్నట్లయితే ఆయాసం పెరుగుతుంది అంటారు. కానీ ఇది కఫాన్ని అంటే కళ్ళ అంటే గల్ల నివారించేటువంటి మందు కూష్మాండ రసాయనం. ఇది Kottakkal Arya Vaidyasala Kerala వారు తయారు చేసినటువంటిది. ఎవరికైనా ఆస్తమా అంటే ఆయాసము కానీ, నేజల్ ఎలర్జీ ముక్కు ఎలర్జీ కానీ, లేదా సైనస్ కానీ ఉన్నట్లయితే ఈ కూష్మాండ రసాయనం అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఇది కనీసం 45 రోజులు వాడవలసి ఉంటుంది. ఇది 250 గ్రాముల ఆయుర్వేద మందు. ఇది 110 రూపాయలు మాత్రమే. ఇది ఒక 2 డబ్బాలు ఆర్డర్ పెట్టి వాడి చూడండి. ఈ మందు 5 గ్రాముల నుంచి 15 గ్రాములు వరకు తీసుకున్న తర్వాత ఒక అర గ్లాసు అంటే ఒక 50 ml to 75 ml గోరువెచ్చని నీరు కనుక తాగినట్లయితే ఈ ఆయుర్వేద మందులు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. మీకు ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేసి మీరు మీ సందేహాలని నివృత్తి చేసుకోగలరని నా మనవి. ఈ కూష్మాండ రసాయనం వాడి చూడండి. Asthma patients, nasal allergy patients and sinusitis patients.